మొట్టమొదట ఆవు పాలతో అభిషేకము. పాలెందుకు అంటే ఆవు పాలతో మీరు శివలింగానికి అభిషేకం చేస్తే మీరు నోరు విప్పి అడగవలసిన అవసరము లేకుండా మీకు కలిగేటటువంటి ఉత్తర క్షణ ఫలితమేమి? సర్వసౌఖ్యములు అంది రుద్రకామ్యార్చనం. నువ్వు నోరు విప్పి అడగక్కర్లేదు, నాకు ఈ సుఖస్థానము కావాలని అడగక్కర్లేదు. వాంఛితార్థ ప్రదాయిని. నిన్ను అడగమంటే నువ్వేమంటావంటే, స్వామి నాకు అరగంట టైం మా ఆవిడ్ని అడిగి రావాలంటాం. ఒకవేళ అడిగి వచ్చినా అమెరికా ప్రెసిడెంట్ జార్జ్ బుష్ పోస్ట్లో నేను ఉండాలంటాం. తెలియదు, ఏది అడగాలో తెలియదు. అడగక అక్కర్లేనివన్నీ అడుగుతాడు. గాలిన్ కుంభిని అగ్ని అంబువలాకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములన్ అని హిరణ్యకశిపుడు అడిగినట్టు ఎప్పుడు ఇది చచ్చిపోకూడదని కోరికలు కోరతాం ఇహ. అందుకని పంచామృతాలలో మొదటిదైనటువంటి పాలచేత శివలింగమునకు అభిషేకము చేసినంత మాత్రము చేత మీరు నోరు విప్పి అడగకపోయినా పరమాత్మ యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముగా మీకు లభించేటటువంటి ఉత్తర క్షణ ఫలితమేమి అనగా కుటుంబమునందు సర్వ సౌఖ్యములు మీకు కలుగుతాయి. ఏ సౌఖ్యము ఏ సుఖము మీకు కలిగితే మీరు వర్ధిల్లుతారో, ఏ సుఖము మీకు ఉంటే మీరు వృద్ధిలోకి వస్తారో అటువంటి సుఖాన్ని పరమాత్మ మీకు కల్పిస్తాడు. ఏమంటే నేను శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేశాను, నాకేమో జిల్లా కలెక్టర్ పోస్ట్ రాలేదేమిటండి అని మళ్ళీ వచ్చి నా కాలర్ పట్టుకోకండి. ఎంతవరకు ఏ కోరిక మీకు తీరడము చేత మీరు ఉన్నతిలోకి వస్తారో అటువంటి సుఖము శివుడికి తెలుసు. శివుని శిరమున కాశిన్ని నీళ్లు చల్లి పత్తిరి సుమంతనెవ్వాడు పరవయిచు కామధేనువు వానింటి గడి పశువు అల్ల సురశాఖవానింటి మల్లె చెట్టు. ఆయన ఏదైనా ఇవ్వగలడు మహాత్ముడు, మహానుభావుడు. ఆయన ఏది ఇవ్వలేడు కనుక ప్రపంచకమన ప్రపంచమనకంతటికీ కూడా శాసకుడు ఆయన, మహేశ్వరుడు. అందుకని ఇవ్వగలడు, ఇవ్వగలడు కాబట్టి ఇస్తాడు. ఆవు పాలతో అభిషేకం చేస్తే వచ్చేటటువంటి మొట్టమొదటి ఫలితం సర్వసౌఖ్యాలు. అది ఎప్పుడు సౌఖ్యం అని మీకు తెలుస్తుందంటే మీ మనస్సుకి పరిణతి ఉండాలి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఏకకాలమునందు ఇద్దరు భక్తులు దేవాలయానికి వెళ్ళారట. ఒక ఆయన అన్నాడు భగవంతుడితో, స్వామి నిజంగా నువ్వు ఎంత కరుణాస్వరూపుడవయ్యా, నాకు ఎంత గయ్యాళి భార్యనిచ్చావు, అస్తమానం తిడుతుంది నన్ను, అంత గయ్యాళి భార్యనివ్వబట్టి కదా పరమాత్మ నీ పాదముల యందు నా మనస్సు నిలబడింది. ఆవిడ అనుకూలవతి అయి నేను చెప్పిన మాట దాటకపోతే నేను ఆ భార్య లంపటంలో పడిపోయి నీ పాదములకు విస్మృతి చెందేవాణ్ణి కదా. గయ్యాళి భార్యనిచ్చి నీ పాదములలో చేర్చుకున్నావా తండ్రి, నా మనస్సుకి తగినట్టుగా నన్ను కాపాడావు, నీకు నమస్కారం అన్నాడు. ఈయన దిగ్గాని ఇంకో ఆయన వచ్చాడు. ఈశ్వరా, నువ్వు ఎంత కరుణ కలిగిన వాడివి, ఎంత అనుకూలవతి అయిన భార్యనిచ్చావయ్యా, కావ్య భాషలో మాట్లాడినట్టు నన్ను ప్రీతికరమైన మాటలతో మెప్పిస్తూ అన్ని వేపులా పనికి మాలిన తిరుగుళ్ళు తిరిగేటటువంటి నన్ను గుడికి తీసుకొచ్చి నాలుగు పువ్వులు కోసి మడి నీళ్ళు అక్కడ పెట్టి సంధ్యావందనం చేసుకోండి, రెండు పువ్వులు వెయ్యండి అని, ఓ మంచి పని చెయ్యండి అని ఎప్పుడూ పక్క నుండి అదే పనిగా చెప్పి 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 తన యొక్క ఆనుకూల్యమైన ప్రవర్తన కలిగిన ఇంత మంచి భార్య యొక్క మాట వినకుండా ఎలా ఉండడం అనేటటువంటి బలహీనతకి నేను లోనైపోయేటట్టుగా తన ప్రవర్తన చేత నన్ను శాసించి నన్ను ఈశ్వరాభిముఖుణ్ణి చేసి నీ పాదముల యందు నాకు స్థానమును కల్పించిన అనుకూలవతి అయిన భార్యనిచ్చిన నీకు నమస్కారం అన్నాడు. ఇప్పుడు ఒకరికి అనుకూలవతి అయిన భార్య సుఖస్థానమైంది, గయ్యాళి భార్య ఒక ఆయనకి సుఖస్థానమైంది. ఎవరికి ఏది ఇవ్వాలో పరమాత్మకి తెలుసు. నువ్వెందుకు జడ్జిమెంట్ సీట్లో కూర్చుంటావు? అందుచేత అది సుఖమనగా అర్థం. అది ఏది ఈశ్వరుడు నీకు సుఖం అనుకుంటున్నాడో అది సుఖము. పిల్లవాడికి ఏం తెలుసు? పిల్లవాడు ఏది పడితే తినాలనుకుంటాడు. నువ్వులు గుండ అన్నమే ఎక్కువ తింటానంటాడు. నీకు దగ్గు వస్తుందిరా, నువ్వులు గుండ ఎక్కువ తినకున్నా అయిపోయింది అంటుందమ్మ. ఓ చెంచాడు అక్కడ పెట్టి కంచంలో వేసి కలిపేసి, ఇంత నువ్వులు గుండ చేశానా, మీ నాన్నగారు అంతా వేసేసుకుని క్యారేజీలో వేసుకోరు, దొంగ నాన్న అంటాడు వాడు. మరి అనచ్చా తండ్రి మీద చెప్పచ్చా నేరం? ఆ సమయానికి తండ్రిని వాడు దొంగ నాన్నన్నా పర్వాలేదు, పిల్లవాడు ముందు నువ్వుల పిండి ఎక్కువగా తినకుండా ఉండడం తల్లికి కావాలి. అలా ఏది ఎక్కువైపోతే నువ్వు పతనం అయిపోతావో అది ఎక్కువైపోకుండా ఈశ్వరుడు చూసుకుంటూ ఉంటాడు. నీకు అది తక్కువ ఉంటే అది ఈశ్వరానుగ్రహం నిర్ణయించుకో. అమ్మ అంతే ఇచ్చింది అనుకో, అమ్మకి తెలుసు నా సుఖం అనుకో. అలా నువ్వు అంగీకరించగలిగినప్పుడు నీకు సుఖమే. అలా కాకుండా నువ్వు సుఖాన్ని నిర్వచించడం మొదలు పెడితే నీకు ఈ బ్రహ్మాండం అంతా రాసిచ్చేసినా ఇంకా దరిద్రమే. ఇంకా ఎక్కడన్నా ఏమైనా ఉండిపోయిందేమోనండి నాకు తెలియలేదని ఏడుస్తుంటాడు. అందుకని సుఖం అనగా ఏమి? ఏది నీ అభ్యున్నతికి కారణమో అది ఈశ్వరుడి చేత సం నీకు కటాక్షింపబడుట. ఆవు పాలతో అభిషేకం చేసినంత మాత్రం చేత సర్వసౌఖ్యములు వస్తాయి. ఆంతరమునందేమిటి? ఆవు పాలు శివలింగం మీద పోస్తే నేను నోరు విప్పి ఏది చెప్పడం నాకు చేత కాదో అది ఇమ్మని అడుగుతున్నట్టు లెక్క. ఏది అడగడం చేత కాదు. స్వామి నాకు జ్ఞానము కావాలి. ఇది జ్ఞానం అంటే పుస్తకాలు చదువుకుంటే వచ్చే జ్ఞానం జ్ఞానము కాదు. ఏది తెలుసుకున్న తరువాత వేరొక వస్తువుని తెలుసుకోవలసినటువంటి అవసరము లేదో అటువంటి వస్తువైన పరబ్రహ్మమును తెలుసుకుని ఆ పరబ్రహ్మమునందు అపరోక్షానుభూతిని పొందగలిగినటువంటి అదృష్టము ఈశ్వరుడి చేత కటాక్షింపబడడం అనేటటువంటిది నాకు కొన్ని కోట్ల జన్మలుగా లభించలేదు. అందుకే పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం జిహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహిమురారే. అలా పైన తోలు మారుతూనే ఉంది, తిరుగుతూనే ఉన్నాను.
సంచులు మారుతున్నాయి, లోపలున్న వస్తువు ఒకటే, అదే పట్టుకు తిరుగుతున్నాడు అంతే. అందుకని చెప్పి స్వామి నాకు ఆ జ్ఞానం ఇవ్వయ్యా అని అడగడం చేత కాక జ్ఞానమును అపేక్షించడం, ఆవు పాల చేత అభిషేకం చెయ్యడం. మీకు ఒకసారి ఆ జ్ఞానం కలిగిందనుకోండి, మీరు మోక్షం వైపుకి వెళ్ళిపోతారు. అందుకని ఇప్పుడు ఏమైంది? అమృతమైంది. అందుకని పంచామృతములలో మొదటిది ఆవు పాలు. ఇప్పుడు ఏకకాలమునందు రెండు సుఖస్థానములు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఏ శివలింగమును తాకితే వస్తున్నాయో అదే సుఖ సుఖమునీయగలిగిన స్థానమై ఉన్నది. అలాగే రెండవది ఇది తేనె. పాలతో చేసి, నీటితో చేసి, తేనెతో చేస్తారు. తేనె ఎందుకు? తేనె మీరు ఎంత తాగండి తేనెని, బా ఎంత బాగుందో అనిపిస్తుంది. పిల్లలకి అన్నిటికన్నా ఇష్టం ఏమిటో తెలుసా అండి? పొద్దున్నే నిద్ర లేవగానే కొంచెం తేనె ఇవ్వడం నేర్పారనుకోండి, వాడు పొద్దున్నే వచ్చి అడుగుతాడు, అమ్మ తేనేది, అమ్మ తేనేది అంటాడు. ఓ గ్లా ఒక చెంచాడు వేసారనుకోండి, ఓ ప్రమాదం ఉంటుంది పిల్లలతోటి. ఓ చెంచాడు వేసి నాన్న ఓ చెంచాడు తాగని మీరు వేసి అటు వెళ్ళారనుకోండి, అటు ఇటు చూసి అమ్మ పాలు పోయించుకోవడానికి వెళ్ళింది, రావడానికి టైం పడుతుంది అనుకుంటే వాడు ఇంకొంచెం వేసుకు తాగేస్తాడు. ఎంత తేనె తాగినా అది మనస్సు తీరదు, తాగాలనే ఉంటుంది, అంత తీపి. అందుకే చూడండి, ఎంత గొప్పవాడి అవనివ్వండి, తేనె దగ్గరికి వచ్చేటప్పటికి మర్యాద తప్పిపోతాడు. కాస్త చేతి చేతిలో తేనె వేసి తాగండి అన్నారు అనుకోండి, తీర్థం అయితే ఇలా తాగేసి ఉత్తరీయానికి తుడిచేస్తాడు. కాస్త తేనె వేసి తాగండి అన్నారు అనుకోండి, ఇలా తాగేసి అంటాడు. వెంటనే ఓ కుక్క నాకేసినట్లు నాకేసుకుంటాడు. ఎందుకని? తేనె అనేటప్పటికీ జుర్రుకోబడేటటువంటి స్వభావం ఉంటుంది. గాయంతి కేచిత్ ప్రణమంతి కేచిత్ నృత్యంతి కేచిత్ ప్రహసంతి కేచిత్ పతంతి కేచిత్ విచరంతి కేచిత్ ప్లవంతి కేచిత్ ప్రలపంతి కేచిత్, నీకోసమే. అందుకని ఆ తేనె ఎక్కువ తాగేస్తే అపారమైనటువంటి మత్తు వచ్చేస్తుంది. అలాగే విషయములన్నిటిలోనూ కూడా తీపి నిండి ఉన్నట్టుగా కనపడుతుంది. బా అది అనుభవిస్తే ఎంత బాగుంటుందో, ఇది అనుభవిస్తే ఎంత బాగుంటుందో, అది ఉంటే ఎంత బాగుంటుందో, ఇది ఉంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. కానీ ఆ విషయములను ఎన్నిటిని అనుభవించినా ఉయ్యాల ఎక్కి కాశీ వెళ్ళినట్టు ఉంటుంది. ఉయ్యాల ఎక్కి పొద్దున్నెక్కి సాయంకాలం వరకు ఊగి కిందకి దిగాడు అనుకోండి, ఏ స్టేషన్ వచ్చిందని ఊగడం తిరిగాడు ప్రయాణం, ఎక్కడున్నాడు, ఎక్కడెక్కాడో అక్కడే ఉంటాడు. ఉయ్యాల ప్రయాణం అంతే, రైలు ఎక్కితే పెడతాడు తప్ప సాయంకాలానికి సికింద్రాబాద్లో ఉంటాడు. కానీ ఉయ్యాల్లో పడుకుని సాయంకాలం వరకు ఊగి కిందకి దిగి ఏ స్టేషన్ అండి అంటే ఏ స్టేషన్, నీ మొహం ఎక్కడెక్కావో అక్కడే ఉన్నావు అంటాడు. అందుకని విషయములను ఎన్ని అనుభవించినా దాని వలన వచ్చే ప్రయోజనము శూన్యము. ఈ వైరాగ్య భావన రమ్మంటే వచ్చేది ఇంకా అది చెప్పడానికి చాలా తేలిగ్గా ఉంటుంది. ఒక్కరోజు ఫ్యాన్ లేకపోతే తెలుస్తుంది విషయానుభవం అంటే ఏమిటో. అందుకని విషయములను అనుభవించుట అంటే అంత ప్రీతి శరీరమునకు మనస్సునకు. అందుచేత ఇది ఎవరు తీయగలరు? విషయములతో సంబంధము లేకుండా తుల్య నిందా స్తుతిర్మౌని సంతుష్టో ఎనకేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరః. ఆ ద్వంద్వములను అతిక్రమించి విషయములను విడిచిపెట్టి ఎవడు విషమును తన కంఠమునందు పెట్టుకున్నాడో వాడి పాదముల వైపుకి నడవగలగాలి. ఈ తిరస్కరణ అంత తొందరగా రమ్మంటే వచ్చేది కాదు. వయస్సు అయిపోతూ ఉంటుంది, జుట్టు తెరిసిపోతూ ఉంటుంది, అయినా ఇంకా ఎంత లంపటమో కడుపులో. అందుకని ఈ భావన పోవాలంటే స్వామికి తేనెతో అభిషేకం చేస్తారు. అందుచేత తేనెతో అభిషేకం చేస్తే పైకిన మీకు వచ్చేటటువంటిది అపారమైనటువంటి తేజస్సు, ఆంతరమునందు వచ్చేటటువంటిది ఆ తేనెను ఆ తేనెతో అభిషేకము చేయడము చేత విషయ పిపాస విరిగిపోయి ఏముంది విషయాల్లో అనేటటువంటి వైరాగ్య భావన అంకురిస్తుంది. అందుకే శంభో అన్న నామానికి అర్థం ఏమిటో తెలుసా అండి? కేవలము సుఖములనిచ్చువాడు కాడు. వ్యాఖ్యానంలో అన్నారు శంభో అన్న నామానికి నిజమైన అర్థం గళంతీ శంభోత్వ చరిత సరిత కిల్బిషరజో దళంతీ ధీకుల్యాహ సరణిషు పతంతీ విజయతాం దిశంతీ సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతీ మచ్చేతో హ్రదభి శివానందలహరి. సుఖములను అనుభవించి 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 ఒకనాడు ఎదురు తిరిగి ప్రశ్న వేయగలిగిన స్థితి రావడం. ఏముందని దీనికోసం నేను ఇంత కొట్టుకుపోయాను అని, ఎందుకు దీంట్లో ఏముందని ఇంత తాపత్రయం, నేను దీనిని తిరస్కరించలేనా? ఇప్పుడు ఏమవుతుందో తెలుసా అండి? లోకములన్నీయున్ గెలిచినాడవు ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు, నిన్ను నిబద్ధు చేయు భీషణ శత్రులార్వుల ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు నిర్పున చూడుము దానవేశ్వర అంటాడు ప్రహ్లాదుడు. ఇంద్రియములను గెలుస్తాడు. గెలిస్తే ఏమవుతుంది? అపారమైనటువంటి శాంతిని పొందుతాడు. విషయముల యందు పిపాస తరిగిపోతుంది. తరిగిపోయి ఏ ఎందుకు దాని గురించి పెద్ద తాపత్రయం, ఎందుకంటే బాబు నేను అటువైపుకి ఏం పరిగెత్తాలనుకోవట్లేదు, ఇటువైపుగా మక్కువ, ఈశ్వరార్చన కళా నిపుణుడైపోతాడు. ఈ ఉత్సాహం అంతా భగవంతుడి వైపుకి నడిచేస్తుంది. ఇలా నడపగలిగిన శక్తి భగవదనుగ్రహముగా మీకు కలిగితే సుఖములను అనుభవించి అనుభవించి సుఖముల యందు నిజమైన సుఖము లేదన్న సత్యమును గ్రహించగలిగినటువంటి స్థితిని పొందడము శంభుని యొక్క అనుగ్రహము. ఇప్పుడు ఏమైంది? విషయ పిపాస విరగింది. అందుకని తేనెతో అభిషేకము, బాహ్యమునందు తేజస్సు వచ్చింది. మూడవది నెయ్యి. గృహస్థాశ్రమంలో.